నేను మీ Ashok Goud, Ashoka technical Masti Telugu channel. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు మంచి మంచి వీడియోలు అందుబాటులోకి వస్తాయి friends. Okay, good morning and thank you.
ప్రియమైన నా వ్యూవర్స్, ఈరోజు C F L forty five watt board అలా ఇన్వర్టర్ యొక్క వైరింగ్ గురించి అలాగే రిపేరింగ్ గురించి ఈ వీడియో చేస్తున్నా నేను. నేను మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI Telugu channel. ఇప్పుడు ఈ బోర్డు ఈ విధంగా ఉంటుంది. సిఎఫ్ఎల్ దీంట్లో బ్యాటరీ ఉంటుంది, సెవెన్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ప్లస్ మైనస్ బ్యాటరీ కనెక్షన్ పోయేది ఉంటుంది. ఇప్పుడు నేను ఏలు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకా ఈ రెండు బ్లాక్, ఇది ఈ బ్యాటరీ కనెక్షను ప్లస్ ప్లస్కు మైనస్ మైనస్ ఇచ్చేది ఉంటుంది. ఎక్కడ ఇప్పుడు నేను ఏలు పెట్టి చూపిస్తున్న ఈ కనెక్షన్ దగ్గర B B battery plus minus అని ఉంటుంది. ఈ బ్యాటరీకి కనెక్షన్ ఇచ్చుకునేది ఉంటుంది. ప్లస్కు ప్లస్ మైనస్కు ఉల్టా ఇస్తే మాత్రం బోర్డు షార్ట్ అయిపోతుంది. ఇది బాగా గుర్తులో పెట్టుకోవాలి. ఈ రెండు ఉన్నాయి కదా ఈ పోర్ట్లు, ఇది ఒకటి ఇది ఒకటి నల్ల పోర్ట్లు. ఈ వీటిలో ఒక దాంట్లోనేమో సోలార్కి వెళ్ళి వచ్చేదానికి కరెంట్ పెట్టుకోవచ్చు, ఇంకో దానికి అడాప్టర్ ద్వారా ఛార్జింగ్ పెట్టుకోనికి. ఈ మూడు రకాల సోర్స్ నుంచి మనము చా ఛార్జింగ్ చేసుకోవడానికి కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఇది మూడు, ఇది ఒకటి ఏసీ కనెక్టర్ నుంచి ఛార్జింగ్ పోయేది, ఇది ఒకటి సోలార్ అని రాసి ఉంటుంది, దాని మీద సోలార్ కనెక్షన్ పోయేది ఉంటుంది. అలాగే ఇక్కడ బ్యాటరీ బ్యాటరీ ద్వారా ఇది పనిచేయడానికి మూడు రకాల సోర్సులు ఉంటాయి అన్నట్ల. ఇప్పుడు ఇక్కడ కూడా మూడు బల్బులు ఉంటాయి. ఈ మూడు బల్బుల్లో ఈ లా లాస్ట్ వన్ ఇప్పుడు నేను ఏలు పెట్టింది ఏసీ కరెంట్ మనం సప్లై ఇచ్చినప్పుడు ఏసీ కరెంట్ వెలగడానికి ఉంటుంది. ఇప్పుడు ఇట్లా మెయిన్స్ కార్డ్ ఉంటుంది ఇట్లా, ఇది మనం దాంట్లో ప్లగ్లో పెట్టి ఇన్ ఇన్సర్ట్ చేసినప్పుడు ఈ ఎర్ర లైట్ పడుతుంది. ఈ మధ్యలోది ఇన్వర్టర్ పనిచేస్తున్నప్పుడు ఈ మధ్యలో లైట్ పడుతుంది. ఈ లాస్ట్ది కుడి పక్క లాస్ట్ది ఇది ఇది ఓవర్లోడ్ అయినప్పుడు ఆ లైట్ వెలుగుతుంది అన్నట్ల. ఇప్పుడు ఇక్కడ ఈ ఇది సాకెట్లో చూడండి, ఐఓఎన్ అని ఉంది. ఐఎన్ అంటే ఇన్ సప్లై లైన్, అంటే మెయిన్స్ కార్డ్కి వెళ్ళి మనం ఇస్తాం కదా, in supply main neutral. O అంటే అవుట్ అవుట్ సప్లై న్యూట్రల్. ఇప్పుడు ఈ ఐఎన్కు రెండు కలిపి మెయిన్స్ కార్డు కనెక్షన్ ఇచ్చేది ఉంటుంది. అట్లే ఓకెళ్ళి ఎన్కెళ్ళి బల్బుకి కానీ మనం తీసుకునే లోడ్ కానీ అవుట్ అవుట్. ఈ స్విచ్ ఆన్ ఆఫ్ ఏముంటుందంటే ఇప్పుడు ఇక్కడ సాకెట్ ఉంది కదా, ఈ సాకెట్కు compulsory switch off on switch పెట్టుకుంటేనే ఈ కిట్ అనేది ఆన్ ఆఫ్ అవుతుంది అన్నట్లు. ఇవి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, ఉల్టా కనెక్షన్లు ఇవ్వకూడదు. ఇట్లా ఈ బల్బు తీసుకొని ఓఎల్ అని ఉంది కదా అవుట్లైన్, ఆ దానికి ఇచ్చుకోవాలి. ఇగో ఇక్కడ చూపించు ఓఎన్, ఓఎన్ అంటే అవుట్ అవుట్ల ప్లస్ న్యూట్రల్, ఈ ఎన్ అనేది న్యూట్రల్గా పనిచేస్తుంది అన్నట్లు. ఇప్పుడు మనం సప్లై ఇచ్చుకునేటప్పుడు ఓఎన్, ఐఎన్కేమో లైన్ న్యూట్రల్, మనం మెయిన్స్ కార్డు ఇచ్చేదాన్ని దానికి ఇచ్చుకోవాలి. ఇది ఇదేమో ఒకటి న్యూట్రల్ది నల్ల వైరు, ఈ ఎన్ కాడ ఇచ్చుకోవాలి. ఇది రెండో దాన్ని అవుట్పుట్ వచ్చేదాని కాడ ఓ కాడ ఇచ్చుకోవాలి. ఇది బల్బుకి కానీ మనం ఏదైనా టేప్ రికార్డర్ కానీ హోమ్ థియేటర్ కానీ ఏదైనా లోడ్ తీసుకున్నాలనుకుంటే ఏది తీసుకున్నా నీకు నలభై వాటేజ్ కన్నా ఎక్కువ తీసుకుంటే ఇది ఓవర్లోడ్ అని చూపిస్తుంది. అయితే కరెంట్కి పెట్టినప్పుడు డైరెక్ట్ పెట్టినప్పుడు ఏం చూపించదు, ఓవర్లోడ్ పడదు. బ్యాటరీ మీద నడిచినప్పుడు మాత్రమే కంపల్సరీ ఈ ఓవర్లోడ్ అన్నట్టు బల్బ్ వెలిగి సెట్ ఆఫ్ అయిపోతుంది అన్నట్లు. ఇప్పుడు ఇది మెయిన్స్ కార్డ్ వైరు, ఈ మెయిన్స్ కార్డ్ వైరు కూడా ఈ నల్ల వైరును న్యూట్రల్కి ఇవ్వాలి. ఇది న్యూట్రల్కి ఇచ్చిన తర్వాత ప్లస్కు ఈ ఐ ఉంది కదా, ఐ అంటే in, in neutral, out neutral, I O N. ఇగో ఇక్కడ చూపిస్తుంది ఐఓఎన్. ఇప్పుడు ఈ దాన్ని ఏం చేయాలంటే మెయిన్స్ కార్డుకు ప్లస్ ఎర్ర వైర్నేమో ఐ పాయింట్కి ఇవ్వాలి, ఎన్ ఇక్కడ ఇవ్వాలి. ఇది అవుట్పుట్ ఇన్పుట్ సప్లై ఇది అయిపోయింది. ఇదే ఇక్కడ షాక్ కొడుతుంది కరెంట్లో పెట్టి మా చేసినప్పుడు మాత్రం two twenty voltage compulsory shock కొడుతుంది కాబట్టి అక్కడ కేర్ఫుల్గా ఉండి చేసుకోవాలి. ఇది బ్యాటరీ కనెక్షన్కి వస్తుంది. ఇది బ్యాటరీకి ప్లస్ ప్లస్ మైనస్కు minus twelve volt seven M. ఇగో ఈడ బీటీ అని రాసి ఉంది కదా, ఇక్కడ కనెక్షన్. ఇది సోలార్ది, ఇదేమో వేరే అడాప్టర్ పెట్టుకోవడానికి ఈ రెండు పోర్టులు ఉంటాయి అన్నట్లు. ఇవి ఇన్పుట్ సోర్సు బ్యాటరీది, సోలార్ది, అడాప్టర్ పెట్టుకుని సాకెట్ది. ఇగో ఇది బ్యాటరీది కూడా సేమ్ మనం అట్లే కనెక్షన్ ఇచ్చుకోవాలి. ప్లస్ది ప్లస్కు ఎర్ర వైరు, మైనస్ది మైనస్కు. ఇది ఇప్పుడు నేను చూపిస్తున్న బోర్డు ఏంటంటే C F L forty five watt దాని యొక్క అదే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా కామెంట్ ఉంటే దేని గురించి మీకు వీడియో పెట్టాలో దాని గురించి కంపల్సరీ కామెంట్ పెట్టండి, నేను దాని గురించి వీడియో చేస్తాను. ఇది మీరు ఈ వీడియో చూడడం వల్ల ఏమవుతుందంటే సిఎఫ్ఎల్ దాంట్లో వైర్లు పోయినా లేకుంటే ఓవర్లోడ్ వాడుతున్నా మీకు అవగాహన అనేది. ఇగో ఇది స్విచ్కు కనెక్షన్ ఈ విధంగా ఇచ్చుకోవాలి. ఈ స్విచ్ ఆన్ ఆఫ్ చేయకపోతే బోర్డు కంప్లీట్ డెడ్ పొజిషన్లో ఉంటుంది, ఆన్ కాదన్నట్లు. ఈ విధంగా ఇప్పుడు మనం పెట్టుకున్నాం. ఇప్పుడు అంతా వైరింగ్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్విచ్ ఇది బ్యాటరీలకు కూడా కనెక్షన్ ఇస్తున్నాం చూడండి. ఇది ప్లస్ ప్లస్కు మైనస్ మైనస్ కంపల్సరీ పోలారిటీ అంటారు. పోలారిటీ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. పోలారిటీ అంటే ప్లస్ మైనస్. ఇది బల్బు ఓ టెస్టింగ్ కొరకు పెట్టిన. ఇప్పుడు నేను ఎల్ఈడి బల్బ్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇది ట్వంటీ వాటేజ్ వాటేజ్ వరకు ఉంటుంది. ట్వంటీ వాటేజ్ పెడితే అది సునాయాసంగా వెలుగుతుంది, మంచిగా వెలుగుతుంది. ఇంకొక బల్బు కూడా అంతది పెట్టుకోవచ్చు, ఫార్టీ what వరకు పెట్టుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ పెట్టినామంటే మళ్ళీ ఓవర్లోడ్ ప్రొటెక్ట్ మోడ్లోకి పోయి ఓవర్లోడ్ పోయి కూర్చుంటుంది అన్నట్లు. ఇప్పుడు మనం అక్కడ బల్బు పెట్టినాం. ఇప్పుడు ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తే, ఇగో స్విచ్ తీసుకొని స్విచ్ ఆన్ చేస్తే ఈ న్యూట్రల్ కనెక్షన్ ఇస్తున్నా. న్యూట్రల్ పెట్టి కనెక్షన్ ఆన్ చేస్తే మనకు బల్బు వెలుగుతుంది, అంటే మంచిగా గ్లో అవుతుంది. ఇన్వర్టర్ బ్యాటరీ తోటి నడుస్తుందని లెక్క. ఇప్పుడు ఇది అగో సెంటర్లో బ్యాటరీ ఇన్వర్టర్ మీద నడుస్తున్నప్పుడు ఈ సెంటర్ బల్బు వెలుగుతుంది. ఆ మూడు ఎల్ఈడి ఎర్ర ఎల్ఈడీలు ఉన్నాయి కదా, మూడు ఇట్లా ఎర్ర వెలుగుతుంది, అక్కడ బల్బు వెలుగుతుంది. అదే మెయిన్స్ కార్కి వెళ్ళి పెట్టినప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఈ లైట్ వెలుగుతుంది, ఛార్జింగ్ అవుతుంది దాని లెక్క. ఇక్కడ లాస్ట్ వన్ వెలిగినప్పుడు ఓవర్లోడ్. ఇప్పుడు నేను రెడ్ ఎల్ఈడి చూపిస్తున్నా చూడు, ఇది ఎల్ఈడి వెలిగితే మనకు వర్కింగ్ చేస్తుందని లెక్క ఇన్వర్టర్. ఇది మెయిన్స్ కార్డ్కి వెళ్ళి పెడితే ఇప్పుడు చూడండి, మెయిన్స్ కార్డ్కి వెళ్ళి కూడా ఈ లాస్ట్ ఇప్పుడు నేను వెళ్ళి పెట్టిన ఎల్ఈడి వెలుగుతుంది. ఈ విధంగా ఉంటుంది అన్నట్లు. దీంట్లో సిఎఫ్ఎల్ బోర్డు కనెక్షన్లు ఇగో ఇప్పుడు లైన్ మీద నడుస్తుంది. లైన్ అంటే ఏంది, two twenty wattage switch board నుంచి అది వచ్చినప్పుడు ఈ లైట్ పడుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఆన్ చేసుకొని ఆఫ్ చేసుకుంటే కూడా సేమ్ ఫంక్షన్ బల్బు వెలుగుతుంటుంది అన్నట్లు. అంటే కరెంటు తోటి నడుస్తుంది, బ్యాటరీ తోటి నడుస్తుంది అని లెక్క. ఇప్పుడు నేను మళ్ళా మీకు కావాలని ఒకటి హండ్రెడ్ what bulb మీద కూడా పెట్టి చూపిస్తాను చూడండి. పెట్టినప్పుడు ఈ ఓవర్లోడ్ లైట్ అనేది పడి బల్బు వెలగకుండా అవుతుంది, బోర్డు ఆగిపోతుంది. ఈ విధంగా ఉంటుంది. ఇంకా దీనివల్ల మళ్ళీ రిపేరింగ్ కొరకని రకరకాల వీడియోలు నేను పెడుతున్నాను. ఇప్పుడు ఖాళీ మనం ఈరోజు మనం దీంట్లో తెలుసుకున్నది ఏంటంటే బోర్డుకు కనెక్షన్లు ఏ ఏ విధంగా ఉంటాయి, అనేది ఈ కనెక్షన్ దేనికి ఏ వైర్లు దేనికి పోతాయి, ఏ వైర్ ఊడిపోతే ఏదైనా మీకు తెలిసినట్లు. ఇదిగో ఓవర్లోడ్ ఎల్ఈడి కదా, అది ఓవర్లోడ్ బల్బ్ కూడా వేసి చూపిస్తాను చూడండి మీకు. ఓవర్లోడ్ బల్బు పెట్టంగానే హండ్రెడ్ what మామూలుగా ఇంతకుముందు ఉన్న ఈ బల్బు తీసేసి ఆ బల్బు పెట్టంగానే ఓవర్లోడ్ బల్బు వెలుగుతుంది. ఇగో అగో అంటే నాకు శాత కాదు, లోడ్ ఎక్కువైపోయింది అని చెప్పి చూపిస్తున్నాను. ఇది ఫార్టీ ఫైవ్ what వరకే ఉంటుంది అన్నట్టు దీని కెపాసిటీ. ఫార్టీ what కాడ నుంచి ఇది మంచిగా పనిచేస్తుంది. ఇగో ఇది పెట్టే వరకు మళ్ళీ నువ్వు ఆన్లైన్లో మెన్స్ కార్డ్ పెట్టి పెడితే మళ్ళీ ఆ లైట్ కూడా వెలుగుతుంది. ASHOKA TECHNICAL MASTHI, మీకు రకరకాల మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులు ఎవరైనా ఉంటే కూడా షేర్ చేయించండి. ఇగో మళ్ళీ ఇది ఎల్ఈడి బల్బ్ పెడుతున్నా, చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఇట్లా మూడు బల్బుల వరకు పెట్టుకోవచ్చు. Okay friend.